Praise Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 39వ చరణాన్ని మనం చూస్తే, మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా. ఇక్కడ అంటాడు, నా శత్రువులు నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించితివి ప్రభువా అని ఈ కీర్తనను ప్రారంభించాడు. తన శత్రువులు చుట్టుముట్టినప్పుడు, తన శత్రువులు అతని విషయమై విజయము పొందక, నీవు నన్ను ఉద్ధరించావు, నీవు నా పక్షంగా నిలిచి నా పక్షంగా వ్యాజ్యమాడి నన్ను విజయంతో నడిపించావు, నా శత్రువు నన్ను బట్టి సంతోషించకుండా నువ్వు చేసావు గనుక నీకు స్తోత్రాలు. ఒకవేళ నా శత్రువు నాపై విజయం సాధించి ఉంటే నేను మృతుడనైవుదును, నేను మన్నైపోదును, నేను సమాధి చేయబడతాను, నేను సమాధిలోనికి వెళ్ళిపోతాను. అప్పుడు ఆ సమాధిలో నేను మంటిగా ఉన్నప్పుడు నేను నిన్ను స్తుతించగలనా? నిన్ను నేను ఆరాధించగలనా? నీ యొక్క మహిమను అది వివరిస్తుందా అని భక్తుడు మాట్లాడుతున్నాడు. నిజమే, మన జీవితాల్లో కూడా ఈ రోజు వరకు మనం క్షేమంగా ఉన్నామంటే, ఆరోగ్యంగా ఉన్నామంటే అది దేవుని కృప. మరి ప్రభుని స్తుతించగలుగుతున్నావా? నా మట్టుకు నా జీవితంలో దేవుడు ఎన్నో ఉపకారాలు, ఎన్నో మేళ్లను చేస్తూ ఉన్నాడు. ఈరోజు నేను ఈ రీతిగా ఉన్నానంటే కేవలం ఆయన ఉచితమైన కృప. 2 సంవత్సరాలు మరలా నాకు దేవుడు ఆయుష్నిచ్చాడు. ఆ మరణ పడక మీద నుంచి లేవనెత్తి, హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు భయంకరమైనటువంటి పరిస్థితులు, డాక్టర్ హోప్లెస్ చెప్పారు, ఇంకెవరు వలన కాదు, ఇంకా మా వల్ల అయితే కాదని చేతులు ఎత్తేసారు. కానీ దేవునికి అసాధ్యమైన ఏదైనా కలదా? 2వ సంవత్సరం కూడా నన్ను నిలబెట్టి ఆయన తన కృపలో వాడుకుంటున్నాడు. అంటే ఇది దేవుని కృప. ఒకవేళ నేను ఆ రోజే గతించిపోయి ఉంటే 2 సంవత్సరాల క్రితమే మంటిలో కలిసిపోయేవాడిని, మరువబడేవాడిని. దేవునికి మహిమ కలిగేదా? లేనిలేదు. ఈరోజు నేను సజీవుడినై నా ప్రభువుని నేను స్తుతించగలుగుతున్నాను. కనుక దావీదు కూడా అంటున్నాడు, నా శత్రువుల చేతికి నేను అప్పగించబడితే, నా శత్రువుల చేతిలో నేను హతము చేయబడితే నేను నిన్ను స్తుతించలేను కదా ప్రభువా, ఈరోజు సజీవుడనై నిన్ను ఆరాధిస్తున్నాను అని చెప్పి ప్రభువుని స్తుతిస్తున్నాడు. నిజంగా మనం ఈరోజు ఈ రీతిగా ఉన్నామంటే అది దేవుని కృప. ప్రభువా, నీవు నాకు ఈ దినాన్ని ఇచ్చావు, ఈరోజు నేను నిన్ను స్తుతించగలుగుతున్నాను అంటే అది ఉచితమైన కృపను బట్టి నిన్ను స్తుతించేటువంటి భాగ్యం నాకు ఇచ్చావు అని దేవుని స్తుతించగలిగేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావా? కానీ దేవుడు నాకు ఏం చేశాడని నిరాశతో జీవిస్తున్నావా? ఒకసారి నీ హృదయాన్ని ప్రభువుకు అప్పగించి, ప్రభువా, నీవు నాకు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి, ఈ శ్రేష్టమైన జీవితాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని దేవుణ్ణి స్తుతించి ఆరాధించుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మన్ను నిన్ను స్తుతించునా, నీ మహిమను వివరించిన, నేను సజీవుడిగా ఉన్నాను గనుక నిన్ను స్తుతిస్తున్నానని భక్తుడు మాట్లాడుతున్నాడు. మేము కూడా సజీవులుగా ఉన్నాం గనుక నేను నిన్ను మహింపరచగలుగుతున్నాం, నిన్ను స్తుతించగలుగుతున్నాం, నిన్ను కీర్తించగలుగుతున్నాం స్వామి. ఈ యొక్క సమయంలో ఈ మాటలు మా వినికిడిలో దీవించండి. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించదరని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సజీవుడినై నేను యెహోవాను స్తుతించదరని భక్తుడు మాట్లాడాడు. నిజమే, మేము ఈ రీతిగా నిన్ను ఆరాధించి మహిమపరిచి ఘనపరిచే రీతిగా మమ్మల్ని ఉంచావని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ మా స్తుతి ఆరాధన యేసునామమున సమర్పించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.